హాయ్ అన్నలు, welcome to JPR NEWS. మిత్రులారా, నేను మీ జగదీష్ పాల్వి. మిత్రులారా, మరోసారి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు వారి యొక్క దాదాత హృదయాన్ని చాటుకోవడం జరిగింది. మునుగోడు నియోజకవర్గంలోని కోతులారం గ్రామ పంచాయతీ కార్యదర్శి కుమారునికి బాగలేక ఆ బాబుని హాస్పిటల్లో జాయిన్ చేయడం జరిగింది. హెల్త్ ఇష్యూ సివియర్గా ఉండడంతో బాగా ఖర్చుతో కూడుకున్న ట్రీట్మెంట్ అవసరమని రెయిన్బో హాస్పిటల్ సిబ్బంది చెప్పడంతో మునుగోడు ఎంపీడీఓ గారు, మునుగోడు మండలానికి సంబంధించినటువంటి పంచాయతీ కార్యదర్శులందరూ కలిసి ఈరోజు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారిని కలవడం జరిగింది. కలిసి, సార్, మా పంచాయతీ కార్యదర్శి గారి కుమారునికి బాగాలేదు, దయచేసి మీరు కొంచెం ఆర్థిక సాయం చేసి ఆ బాబు ప్రాణాలు దక్కియాలండి అని కోరడంతో వెంటనే రాజగోపాల్ రెడ్డి గారు తక్షణం స్పందించి రెయిన్బో హాస్పిటల్ అకౌంట్లో 2 లక్షల రూపాయలు జమ చేయడం జరిగింది. పైసలు ఇస్తూనే ఆ బాబుకు ట్రీట్మెంట్కి ఎంత ఖర్చు అవుతుందో పూర్తిగా నేనే భరిస్తానని హామీ ఇవ్వడం కూడా జరిగింది. ట్రీట్మెంట్ విషయంలో ఎటువంటి వెనకడుగు వేయొద్దని హాస్పిటల్ యాజమాన్యానికి సూచన చేయడం కూడా జరిగింది. మిత్రులారా, ఒక్కసారి ఆలోచన చేసుకోండి. ఇటువంటి లీడర్ కదా ప్రజలకు కావాల్సింది, ఇటువంటి నాయకుడు కదా ప్రజల శ్రేయస్సు కోసం పాటుపడుతూ నిరంతరం ప్రజా సమస్యల మీద కొట్లాడుతూ ప్రజలకు చేదోడు వాదోడుగా ఉంటూ వారి యొక్క సాధక బాధకాల్లో పాలు పంచుకుంటూ ఇలా మునుముందుకు పోవడం జరుగుతుంది. ఒక్కసారి ఆలోచన చేయండి మిత్రులారా. ఇలా పక్కోడికి సాయం చేస్తే మాకే వస్తుందనే ఆలోచనలు ఉండే సమాజం మనది. కానీ సొంత లాభం కొంత మానుకో అనే ఒక నినాదాన్ని చేతపట్టుకొని అలా తను ఆర్థికంగా ఉన్నా లేకపోయినా తనకు తోచినంత సాయం చేస్తూ ఇలా మునుగోడు ప్రజల గుండెల్లో దేవుడైపోయాడు రాజగోపాల్ రెడ్డి గారు. ఒక్కసారి ఆలోచన చేయండి. యావత్ తెలంగాణ సమాజంలో ఇటువంటి ఎమ్మెల్యేలు ఒక్కరిని చూపియండి మీరు. కొంతమంది ఎమ్మెల్యేలు ఉంటారు, మాకేందండి, ఓట్లు వేసిరి గెలిచినాం, అదే ప్రజలు ఎక్కడ పోతే మాకేం సంబంధం, వాళ్ళ కష్టాలు ప్రతిదానికి మాకాడు ఇస్తే మాకాడు ఉన్నాయా అని చీదరించుకొని ఎల్లగొట్టే ఎమ్మెల్యేలు చాలా మంది ఉన్నారు. కానీ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు ఆపదని వాళ్ళ తలుపు తడితే లేదు అనే పంపించేటువంటి మనిషి కాదు. తనకు తోచినంత సాయం చేస్తూ ఆర్థిక సాయం అయినా మాట సాయం అయినా నేను చెప్తే ఏదైనా పని జరుగుతుంది అని అంటే మాత్రం వెనకడుగు వేయరు, ఆలోచించకుండా చేసేస్తూనే ఉంటారు. అందుకనే రాజగోపాల్ రెడ్డి గారిని దేవుడి లెక్క కొలుస్తారు మునుగోడు ప్రజలు, యావత్ ఉమ్మడి నల్గొండ జిల్లా ప్రజానీకం అంతా. ఒక్కసారి ఆలోచన చేయండి, ఇటువంటి ఎమ్మెల్యే ఎవరైనా వదిలిపెట్టుకుంటారా? ఇటువంటి మృదు స్వభావిని ఎవరెందుకు దూరం చేసుకుంటారండి? ఇటువంటి ఎమ్మెల్యే కదా ప్రజలకు కావాల్సింది, ఇటువంటి ఎమ్మెల్యే కదా యావత్ తెలంగాణ సమాజానికి కావాల్సింది. ఒక్కసారి ఆలోచన చేయండి. ప్రజలందరూ తలుచుకుంటారు రాజగోపాల్ రెడ్డి గారిని భవిష్యత్తులో సీఎం కూడా అంటే అటువంటి ముదుర స్వభావం, దృఢ సంకల్పంతో ఉన్నటువంటి.